గోరింతడ మైనర్ డ్రైన్, అదేవిధంగా సరిపల్లి మీడియం డ్రైన్, మరి Saripalli medium drain under tunnel దాదాపు 52 లక్షల రూపాయలతోటి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే ఒక్క విషయం ఇప్పుడు ఆల్రెడీ మంత్రి గారు చెప్పారు. అంటే గత ప్రభుత్వం మరి ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా ఎక్కడా కూడా రైతాంగాన్ని ఆదుకున్న పరిస్థితి లేదు. అలాగే డీసిల్టింగ్ విషయంలో కూడా గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా కూడా ఇరిగేషన్ ట్రైన్స్లో అవ్వచ్చు, కెనాల్స్లో అవ్వచ్చు, ఎక్కడా కూడా డీసిల్టింగ్ చేసిన సందర్భం లేదు. రైతాంగ అంటే నరసాపురానికి వస్తే కనుక ప్రత్యేకంగా గత పూర్వం చూసుకుంటే కనుక 30,000 ఎకరాలు సాగు చేసుకునే పరిస్థితి, ఈ రోజున దాదాపు 5,000 ఎకరాలకి సాగు చేసుకునే పరిస్థితుల్లో మనం ఉన్నాం. మరి ఈ డీసిల్టింగ్ని మరి గౌరవ మంత్రివర్గుల సహకారంతో మరి 52 లక్షల రూపాయలతో ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఆయన వచ్చి శంకుస్థాపన చేసినందుకు మరి నరసాపురం నియోజక ప్రజలందరి తరఫున కూడా మేము అభినందన తెలియజేసుకున్నాం. మరి ఈ కార్యక్రమం పెద్దలు గౌరవనీయులు రామరాజు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సోదరులు బండారు మాధవనాయుడు గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన బీజేపీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం వారందరికీ కూడా ప్రత్యేక అభినందన తెలియజేసుకుని మీడియా సోదరులకు కూడా అభినందన తెలిసి ఒక్క విషయం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం ఏంటంటే పూర్తిగా ప్రజల పక్షాన, ప్రజల సమస్యల కోసం, ప్రజలకు అన్ని రకాలుగా అండగా ఉండే విధంగా అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో పూర్తిగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. మేము మరి రాబోయే రోజులు అభివృద్ధి దిశగా కూడా ఇటు నియోజకవర్గాన్ని అవ్వచ్చు, రాష్ట్రం అవ్వచ్చు, మరి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మంచి మరి రాబోయే రోజుల్లో కూడా 2047 ఏదైతే ఉందో మంచి డెవలప్మెంట్ అవే రాష్ట్రంగా కూడా మనం ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదే మంత్రి గారిని కూడా మరి ఇలాగే చాలా మాకేంటంటే నరసాపురం అనేది టేల్ ఎండ్లో ఉన్నాం. మరి పూర్తిగా ఏదైతే అటు మరి తణుకు నుంచి కానీ, లేకపోతే మరి వేరు అటు భీమవరం నుంచి కానీ, పాలకొల్లు నుంచి కానీ ఏదన్నా ఉండే మొత్తం వేస్ట్ అంతా కూడా మనకి ఇక్కడికే రావాలి. అటు గోదావరిలో కలిసినా, అదేవిధంగా సముద్రంలో కలిసినా మరి ఇక్కడి నుంచే మరి కలయిక మాకే ఉంది. కాబట్టి దయచేసి కొంత ఎక్కువ నిధులు మీరు ఆల్రెడీ మాకు ఇస్తున్నారు, కొంత మా రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఏదైతే డీసిల్టింగ్ విషయంలో కానీ డ్రైన్స్ కొన్ని చోట్ల కెనాల్స్ కానీ కొన్ని ఇబ్బందికర వాతావరణం ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఆల్రెడీ చిట్టవరం నుంచి కూడా కొంతమంది రైతాంగం కూడా వచ్చి మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతిదీ కూడా రైతాంగాన్ని ఆదుకునే విధంగా కూడా మనం ఇక్కడ పూర్తిగా రైతులకు అండగా ఉండవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మన గత ప్రభుత్వంలో చూడండి, మనం ఏదైతే మన ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఆ రోజు 2-3 నెలలకు కూడా డబ్బులు ఇవ్వకపోతే ఈ రోజున మనం 48 గంటల లోపే మరి పూర్తిగా వారందరూ కూడా రైతాంగానికి ఏదో ధాన్యం కొనుగోలులో మనం అమౌంట్ ఇస్తున్నాం. అంటే పూర్తిగా ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో మేము పూర్తిగా రైతాంగానికి అందుబాటులో ఉండే విధంగానే మేము పూర్తిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ప్రత్యేకంగా మరి మంత్రివర్యులు ఈ రోజు నరసాపురం వచ్చినందుకు వారందరికీ వారికి మరి మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటూ కొద్దిగా ఆయన నరసాపురం పాలకొల్లు నరసాపురం రెండు ఒకటే కింద ఆయన సహకరించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి ఈ కార్యక్రమం వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.